పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు తాను తీస్తున్న సినిమాకి నూతన నటీనటులు కావాలని పేపర్ యాడ్ ఇచ్చాడు. అది చదివిన హీరో కృష్ణ గారు తన ఫోటోను మద్రాసుకి పంపించారు. అనేక వడబోతల తర్వాత దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు కృష్ణ గారిని ఈ సినిమాలో ఇద్దరు హీరోల్లో ఒకరిగా ఎంపిక చేయడం జరిగింది. అలా ఆ సినిమాలో హీరోగా మొదలైన హీరో కృష్ణ గారి ప్రయాణం అంచెంచెలుగా ఎదుగుతూ ఆకాశమే హద్దుగా అనేక చిత్రాల్లో నటించారు. అయితే కృష్ణ jayapradaల కాంబినేషన్ హిట్ కాంబినేషన్. వీళ్ళిద్దరూ నలభై మూడు చిత్రాల్లో కలిసి నటించారు. విజయ సంస్థ బాపు దర్శకత్వంలో శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రంతో కృష్ణ jayaprada గారుల కాంబినేషన్ మొదలైంది. superstarkrishna jayaprada గారుల కాంబినేషన్లో వచ్చిన సినిమాలు రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, మనవూరి కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఈనాటి బంధం ఏనాటిదో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, దొంగలకు దొంగ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, అల్లరి బుల్లోడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఏజెంట్ గోపి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, దొంగల వేట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కుమార రాజా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, అతని కంటే ఘనుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, వియ్యాల వారి కయ్యాలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, దొంగలకు సవాల్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కొత్త అల్లుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, మండే గుండెలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, శంఖతీర్థం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, భలే కృష్ణుడు పంతొమ్మిది వందల ఎనభై, కొత్తపేట రౌడీ పంతొమ్మిది వందల ఎనభై, రగిలే హృదయాలు పంతొమ్మిది వందల ఎనభై, బండోడు గుండమ్మ పంతొమ్మిది వందల ఎనభై, అల్లరి బావ పంతొమ్మిది వందల ఎనభై, ఊరికి మనగాడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, రహస్య గూఢచారి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, జతగాడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, మాయదారి అల్లుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, నివురుగప్పిన నిప్పు పంతొమ్మిది వందల ఎనభై రెండు, జగన్నాథ రథచక్రాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు, పగబట్టిన సింహం పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఏకలవ్య పంతొమ్మిది వందల ఎనభై రెండు, ముందడుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు, సిరిపురం మొనగాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, ప్రజారాజ్యం పంతొమ్మిది వందల ఎనభై మూడు, యుద్ధం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, నాయకులకు సవాల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, బంగారు కాపురం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, మహాసంగ్రామం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, సూర్యచంద్ర పంతొమ్మిది వందల ఎనభై ఐదు, మహామనిషి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, కృష్ణగారడి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, తేనె మనసులు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, విశ్వనాథ నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, కలియుగ కృష్ణుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, అత్తమెచ్చిన అల్లుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఓ దశాబ్దం పాటు వీరి కలయికతో తిరిగి ఏ సినిమా రాలేదు. అలా చివరిగా ఉమాకాంత్ దర్శకత్వంలో చంద్రవంశం రెండు వేల రెండు ఈ చిత్రంతో వీళ్ళిద్దరూ నటించి నలభై మూడు చిత్రాలు విజయవంతంగా నటించిన జంట. ఈ సినిమాలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఊరికి మనగాడు చిత్రం, బాపయ్య దర్శకత్వంలో వచ్చిన ముందడుగు, అదే విధంగా కృష్ణ స్వీయ దర్శకత్వంలో వచ్చిన సింహాసనం సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయ దుందుభి మోగించాయి. ఇప్పుడు తెలుగులో వస్తున్న ఏ హీరో హీరోయిన్లు కూడా కృష్ణ jayaprada కాంబినేషన్ రికార్డును అధిగమించడం అసాధ్యం.